హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు వచ్చేసి మేము చాలా పవర్ఫుల్ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అది యాక్చువల్లీ లాస్ట్ ఫ్రైడే మా యానివర్సరీ, May 9th. కానీ అప్పుడు టెంపుల్కి వెళ్ళలేకపోయాము, అందుకనే నెక్స్ట్ ఫ్రైడే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇంటి నుంచి అయితే మూవ్ అయ్యామండి. యాక్చువల్గా 6కి వెళ్దాం అనుకున్నాము, ఇంట్లోనే 7:30 అయిపోయింది. ఇది వచ్చేసి ఉప్పల్లో అండి. మీ అందరికీ ఈ మధ్య తెలిసే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతుంది కదా నిమిషాంబిక అమ్మవారి టెంపుల్. యాక్చువల్గా చాలా ఇయర్స్ నుంచే వెళ్ళాలనుకుంటున్నాము, ఒక 2-3 ఇయర్స్ నుండి. అది ఇప్పటికి నెరవేరిందండి. సో ఏంటంటే ఇక్కడ మనకి అమ్మవారు చాలా అసలు చూస్తుంటే చూడాలనిపిస్తుందండి. చూస్తున్నంతసేపు చాలా కలగా ఉందండి అమ్మవారు. నిజంగా అక్కడ అమ్మవారే వచ్చి కూర్చున్నట్టుంది. ఆ అలంకరణ అవి చాలా బాగా అనిపించిందండి ప్రశాంతంగా చూస్తున్నంతసేపు. కాకపోతే టెంపుల్లో చాలా రష్ ఉందండి, ఫ్రైడే కదా. అండ్ that temple ఇంకా ఏదో రిపేర్ అవి ఎక్స్టెండ్ చేస్తున్నట్టున్నారు లోపల, అసలు కూర్చోవడానికి ప్లేసే లేదు. సో జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసినాం బయటికి. అసలు అక్కడ కూర్చోవడానికి కూడా లేదండి. సో ఇది బయట దీపాలు వెలిగించాను. అండ్ అక్కడ పక్కనే పోచమ్మ టెంపుల్ అని కూడా ఉంది, అక్కడ కొద్దిసేపు వెళ్ళి కూర్చున్నాము దర్శనం చేసుకొని. చాలా బాగుందండి టెంపుల్. అది ఇక్కడ విన్నది నేను ఏంటంటే, చాలామంది అనుకునే వాళ్ళు కోరిక ఏదైనా కోరుకొని అది నెరవేరితే వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తారంట అమ్మవారి టెంపుల్ చుట్టూ. సో అట్లా కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్పి చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు. కాకపోతే మేము చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకున్నాం టెంపుల్కి, అది ఇప్పటికీ కుదిరింది. సో మళ్ళీ నాకు ఆఫీస్ టైం అవుతుందండి, అప్పటికి 1 అవర్ పర్మిషన్ తీసుకున్నాను. బట్ స్టిల్ అప్పుడు 10 అయిపోయింది, 9కి లాగిన్ అవ్వాల్సింది. సో అందుకే మళ్ళీ తొందర తొందరగా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం ఇంటికి. మొత్తానికైతే చాలా ప్రశాంతంగా ఉందండి. అమ్మవారిని చూసినంతసేపు చాలా బాగా అనిపించింది. అండ్ కొంచెం ఫాస్ట్గా వెళ్ళి ఉంటే అక్కడ అర్చన అవి కూడా చేస్తున్నారండి. నార్మల్ అర్చన అండ్ కుంకుమ అర్చన కూడా చేస్తున్నారు. కానీ కుంకుమ అర్చనకి కొంచెం టైం పడుతుంది అని ఇంకా మేము నార్మల్గా అర్చన చేయించుకున్నాము. బాగుందండి ఓవరాల్గా అయితే, చాలా వెళ్ళొచ్చు, బాగుంది, ప్రశాంతంగా ఉంది. కాకపోతే అక్కడ కొంచెం రష్ ఎక్కువ ఉంది. మేబీ ఫ్రైడే అని రష్ ఉందో లేదంటే నార్మల్గా కూడా రష్ ఉంటుందో తెలియదు, ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెళ్ళాం కదా. కానీ చాలా బాగా అనిపించింది అమ్మవారిని చూసినంతసేపు. అండ్ అందరూ అలాగే గుడికి వెళ్తున్నామంటే ప్రశాంతత కోసమే కదా వెళ్ళేది. సో అది బాగుందండి. కోరుకున్నాం కోరికలు నార్మల్గా, ఇంకా మనుషులు అన్నప్పుడు కోరికలు ఉండకుండా ఉంటాయా? కానీ అమ్మవారిని నమ్ముకోవాలి అంతే. నమ్ముకొని పనులు చేస్తే ఏవైనా అవుతాయండి, అది మంచి పని అయితే ఖచ్చితంగా. సో అదే మా విద్దు డ్రైవింగ్ చేస్తున్నాడు, అదే అంటున్నాము ఇంకా నెక్స్ట్ టైం నుంచి నువ్వే డ్రైవింగ్ చేద్దువు కానీ నాన్న నేను వెనకాల కూర్చుంటామంటే నవ్వుతున్నాడు. బాగుందండి. పొద్దున్నే టెంపుల్కి వెళ్తే భలే ప్రశాంతంగా ఉంటుంది కదా, చాలా మంచి ఫీల్ ఉంటుంది. సో అలా వచ్చేసామండి ఇంటికి. బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you so much for watching. Bye.